హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే saradhamba templeకి వెళ్ళామన్నమాట. అయితే ఈ temple అయితే చాలా ప్రత్యేకత ఇక్కడ Americaలో. సో అక్కడ ఓన్లీ అమ్మవారు మాత్రమే కాదండి, మొత్తం సమస్త దేవతల్ని అక్కడ దేవుళ్ళని అక్కడ ప్రతిష్ఠించారనమాట. అంటే కృష్ణుడు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, పార్వతీ పరమేశ్వరులు కానీ, సీతారాముల వారు కానీ, శివలింగం ఉంటుంది, నెక్స్ట్ నవగ్రహాలు ఉంటాయి. ఇలాగే చాలా అన్నమాట, చాలా అంటే చాలా దేవుళ్ళు ఉంటారనమాట. అయితే ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ డోర్ అనమాట. అయితే Monday to Friday morning eight thirty to eleven thirty మధ్యాహ్నం ఉంటుంది. తర్వాత four thirty to eight thirty evening ఉంటుందన్నమాట. కానీ సాటర్డే సండే మాత్రం ఎక్కువ టైం ఉంటుంది. Morning eight thirty to evening eight thirty, night eight thirty వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ చెప్పులు విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక డోర్ లోపలికి వెళ్తే ఇదిగోండి, మన ఆదిదేవుడైన గణపతి దేవుడు కనిపిస్తాడనమాట. చక్కనైన ట్రెడిషనల్ ముగ్గుతో ఎంట్రన్స్లో చాలా అంటే చాలా వెలుగుతూ ఉంటుందన్నమాట. పాలరాతి విగ్రహంతో తయారు చేశారు ఈ వినాయకుడిని, చాలా బాగుంటుంది. అయితే ఇది temple లోపల ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం అనమాట. తర్వాత ఇంకా డోర్స్ ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత అప్పుడు మొత్తం విగ్రహాలు మొత్తం అన్నీ అక్కడ ఉంటాయి. దేని దానికి గోపురంలాగా చక్కగా తయారు చేసి పెట్టారనమాట సపరేట్గా. ఇవైతే దేవుడికి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత prasadham అనమాట. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది. అయితే మనకి ఎంత తోచితే అంత డబ్బులు వేయచ్చు ఉండి. అలాగే ఇక్కడ టెన్ డాలర్స్ అనమాట, అంటే ఒక నైన్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక మొక్క కొనుక్కోవడం. అంటే కరివేపాకు అనమాట. అది చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి ఇక్కడ వాళ్ళు అమ్ముతున్నారు. అలాగే ఎప్పుడు ఏ పూజలు జరుగుతాయి, ఎప్పుడు ఏ కార్యక్రమాలు జరుగుతాయి అనేది టీవీలో అలా డిస్ప్లే అవుతూ ఉంటుందన్నమాట. అయితే మీ అందరి కోసం ఇక్కడ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌ చేయరు. కాకపోతే మీ అందరి కోసం నేను మళ్ళీ ఫొటోస్ పెడుతున్నాను చూడండి. ఎందుకంటే ఎంత చూపించి అమ్మవారిని చూపించకపోతే ఎలా, దర్శించుకోవాలి కదా. అందుకోసమని మీ అందరి కోసం నేనైతే ఈ పిక్స్ అయితే తీశాను. ఇదిగోండి, అమ్మవారు ఎంత అందంగా, ఎంత నిండుగా, ఫుల్గా గాజులతో చాలా చక్కగా ఉన్నారు కదా. అయితే ఇక్కడ ఏ పూజలకైనా సరే మనకి దగ్గరలో ఏ గుడికైనా సరే చక్కగా వెళ్ళి అమ్మవారిని మనం దర్శించుకొని దండం పెట్టుకొని మంత్రాలు చదువుకొని పూజ చేసుకుంటే చాలా చక్కగా కరుణిస్తుందండి. ఆ అమ్మవారి కరుణ మన మీద ఉండాలని మనం శరణ వేడుకోవాలన్నమాట. అమ్మ తల్లి జగన్మాత జగ జగజ్జనని, అంతా నీదే దయ, మీరే ఉన్నారు మాకు, మీ మీదే మేము ఆధారపడి ఈ జీవితాన్ని సాగిస్తున్నాం కాబట్టి మీ అండదండలు మాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం అని చెప్పి మనం ఎప్పుడూ దండం పెట్టుకోవాలి. ఆ విధంగా ఈ వీడియో అయితే చేశానండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.